శావల్యాపురం మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాదు కాదు, వాళ్ళ సిస్టమ్ ప్రకారం ఇక్కడికి వచ్చి మళ్ళీ పట్టుకెళ్తారు, వాళ్ళ సాంప్రదాయంగా.
ఛానల్ అది టీవీ ఛానల్. అంటే ఫోన్ బాగా హీట్ అయింది, నా వాటర్ ప్యాకెట్ సరిపోతుంది.
రాణిని బాబు, రాణిని.
Mellachervu gitthalu.
తర్వాత మూడో జత వారు సిలుకూరు నాగేశ్వరరావు గారు మీ జత రెడీగా ఉండాలి కార్డు కట్టుకుని.
సిగ్నల్ రావట్లేదు కన్నా.
కాకనూని నర్సిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొర్లపాటి సుబ్బయ్య గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సరే నేను ఇయ్యను రా, నిన్నిస్తే నన్ను వేసుకుంటాడు అన్న.
అడ్డత్తో లేక కిందకు దిక్కు తీసుకోబో, అసలు కింద ఏం అడ్డరాదు పో. జరుగు.
ఏమంటే మీరు అటు వెళ్ళాలి, ఆ మార్కెట్ లోపల ఉండొద్దు, అట్లా ఉండకూడదు, వెళ్ళాలి మీరు. ఏదైనా ప్రమాదం జరిగిందంటే మాకు ఇబ్బంది అవుతుంది. కింద దానికి దూతపడాను.
రే నేను ఏం రా, నన్ను మమ్మల్ని వేసుకుంటాడు తర్వాత నీకు చెప్తే పడదా
వర్లపాటి నరేందర్ గారిని,
ఏమన్నా బుర్రకాయకి
బుర్రా అనిల్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇక దానికి కట్ చేసేది చూడు.
మూడో జత వారు కాడి కట్టుకోవాలండి. బయలుదేరి వచ్చి కాడి కట్టుకునేటప్పటికి సమయం సరిపోతుంది. మూడో జత వారు బయలుదేరి రావాలి. స్పీడ్ చేయండి.
నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు సోమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామాంజరెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని జ్యోతి గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలండి. మూడో జత వారు బయలుదేరి వచ్చి కాడి కట్టుకునేటప్పుడు సమయం సరిపోతుంది, బయలుదేరి రావాలి.
లేదండి గణేష్ గారు, ఇక్కడే సరిపోద్ది టైం, 12 అయిద్ది.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు.
జె పంగులూరు, పంగులూరు మండలం, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత.
కుర్చీ తమ్మి, కుర్చీ ఏమన్నా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెదకొత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివ గారు పెదకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెదకొత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కామెంట్ చేయర్రి.
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, సిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మీ జత బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెదకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో తొక్క రావాలండి, బయలుదేరి రావాలి, త్వర త్వరగా రావాలి. రేపు ఉదయం నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకోవాలండి. ఈ రోజే డ్రా తీస్తారు.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు, పెదకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈవినింగ్ 6 అయింది బ్రదరు, 6-7 అయింది కబడ్డీ లైవ్.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు, పెదకొత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. రావాలండి, మూడో జత రావాలి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ 4570 అడుగుల 7 అంగుళములు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. మూడో జత రావాలండి.
ఏ కొడుకు కాడే చేయొస్తే కొడుకు తిరిగిద్ది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాటర్ ప్యాకెట్ పట్టుకొస్తాగా,
శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాటర్ ప్యాకెట్ పట్టుకొత్త పోయి.
3 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. రావాలి, మూడో జత రావాలండి. కాడి కట్టుకుని బయలుదేరి రావాలి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 1 నిమిషము ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అది అలా ఉండాలి ఎంకరేజింగ్.
లేవు, అయిపోయాయి ప్యాకెట్లు.
అచ్చా, 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్ద కొత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తి అనేది ట్రాక్టర్ బండ పాయింట్ లో పెట్టాలండి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 4000 అడుగులు.
హలో ఏ బాబు, దిగాలి నువ్వు బాక్స్.
గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరు నాగేశ్వరరావు గారు, జేపంగలూరు మండలం, బాపట్ల జిల్లా.
హలో.
రావాలండి మీ జత.